Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వం, ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్లాట్ ఓనర్లకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ స్కీమును వెంటనే, ఎల్ఆర్ఎస్ స్కీమును వెంటనే, ప్లాట్ల ఓనర్లకు ఉచితంగా రిజిస్ట్రేషన్లు, ప్లాట్ ఓనర్లకు ఉచితంగా రిజిస్ట్రేషన్లు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి గత ఎలక్షన్లో అన్ని వర్గాలకు, రైతులకు కానీ, మహిళలకు కానీ, యువకులకు కానీ, విద్యార్థులకు కానీ, అదేవిధంగా బిజినెస్దారులకు కానీ అందరికీ కూడా ఎన్నో రకాల హామీలు ఇచ్చింది. అందులో భాగంగానే ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్, ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేది ఒక స్కీమ్ ఏర్పాటు చేసి దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అమౌంట్ కూడా కట్టి మిగతా అమౌంట్ కట్టించే క్రమంలో ఈ రోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఆ ఈరోజు మంత్రివర్గంలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, సీతక్క కానీ వీళ్ళందరూ ఆ రోజు మైకులు పట్టుకొని చెప్పిండ్రు, L R S no L R S no B R S అని. అంటే ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఎందుకు కట్టాలి, పేదవాళ్ళతోటి వాళ్ళు ప్లాట్ కొంటే మనం ఎందుకు వసూలు చేయాలి, ప్ర ప్రజలుగానే మాకు ఒకవేళ అవకాశం ఇస్తే ఎల్ఆర్ఎస్ స్కీమ్ పూర్తిగా తొలగించి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తామనే మాట ఆ రోజు ఉన్న పీసీసీ అధ్యక్షుడు కానీ ఈ రోజున్న మంత్రివర్గంలో ఉన్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్ర అధికారం చేతికొచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మాటను తుంగలో తొక్కి ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొని వచ్చి ఈరోజు దాదాపు మన రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్కి అప్లై చేసిండ్రు. అంటే ఇరవై ఐదు లక్షల మందిని ఈరోజు నట్టేటా ముంచి ఒక్కొక్కరితో దాదాపు తొంభై నుంచి తొంభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వసూలు చేసే కార్యక్రమాన్ని ఈరోజు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, అంటే ఈరోజు మీరు ఇచ్చిన హామీని తుంగలో తొక్కి మళ్ళీ వసూలు చేయాలని దాదాపు ఇరవై వేల కోట్లు ఈరోజు వసూలు చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారు. కానీ మామూలు వాళ్ళు అంటే ఒక నాలుగైదు లక్షలు పెట్టి ప్లాట్ కొంటే నీకు లక్ష రూపాయలు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాదాపు మళ్ళీ ప్రభుత్వానికి కట్టి వాళ్ళు కొన్న ప్లాట్ని మీకు డబ్బులు లక్ష రూపాయలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది చాలా అన్యాయం. ఈ దాన్ని మీరు బేషరతుగా ఈరోజు బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ను క్యాన్సిల్ చేసి ఉచితంగా ఎల్ఆర్ఎస్ స్కీమ్ను క్యాన్సిల్ చేసి ఉచితంగా ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగానే ఈరోజు మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే ఎల్ఆర్ఎస్ స్కీమ్ రద్దు చేసి ఉచితంగా ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని రకాల వర్గ అన్ని రకాల ప్రజల్ని మీరు మోసం చేసిండ్రు. ఆ రోజు రైతులను కూడా మీరు తీసుకుంటే రైతులని మీకు అందరికీ కూడా చెప్పాడు ఈరోజు ఆ రోజున్న పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, మీరందరూ కూడా వెంటనే కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తే మళ్ళీ పోయి వెంటనే మీరు రుణాలు తీసుకొచ్చుకోండి, మీరు రెండు లక్షల వరకు మీరు తీసుకున్న రుణాలను మేము డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి రాబోతా ఉన్నాం, వచ్చిన వెంటనే తొమ్మిది తారీఖు నాడు మీకు మళ్ళీ రుణాలు మాఫీ చేస్తామనే మాట ఆయననే టైం బాండ్ చెప్పిండు. ఇక్కడ ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫునో లేకుంటే ఇంకోరో టైం అడగలే, మేము ఇప్పుడు వాళ్ళని డిమాండ్ చేస్తలే మేము వెంటనే చేయమని. కానీ వాళ్ళు చెప్పిన ముఖ్యమంత్రి గారు తన స్వహాగా నోటితోటి చెప్పింది డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మేము రుణమాఫీ చేస్తామనే ప్రకటన ఈ రోజున్న ముఖ్య పిసిసి అధ్యక్షులు గారే చెప్పిండ్రు. నీవు చెప్పిన మాటని నీవు నిలబెట్టుకోకుండా మేము ఇప్పుడే వచ్చినాం, మేము ఇప్పుడే ఎందుకు చేయాలని అంటా ఉన్నావు. నీవు చెప్పిన మాట నీవు నిలబెట్టుకోమంటా ఉన్నాం. నీవు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తా రెండు లక్షలు అని చెప్పి ఈరోజు దాదాపు మార్చి నెలలో ఉంటే కూడా దాన్ని ఊసేలేదు. ఈరోజు రైతు భరోసా స్కీమ్ అని తీసుకొని వచ్చినావు. రైతు భరోసా స్కీమ్ మీరు రైతు బంధు వద్దు, రైతు బంధు పదివేలే ఇస్తారు సంవత్సరానికి, రైతు భరోసా ద్వారా మేము పదిహేను వేలు ఇస్తామనే మాట ఆ రోజున్న పీసీ అధ్యక్షులు గారు చెప్పిండ్రు. ఈరోజు రైతు భరోసాని పక్కకు పెడితే రైతు బంధుకే దిక్కులేని పరిస్థితిని ఈరోజు రైతులు చూస్తూ ఉన్నారు. ఈరోజు వరి నాట్లేసుకున్నారు, వారు యూరియా పిండి తీసుకొద్దామంటే కూడా ఈరోజు రైతు బంధు లేదు. రైతు బంధు స్కీమ్నే ఈరోజు అమలు చేస్తూ ఉన్నాడు. రైతు భరోసాను పక్కకు పెట్టిండు. ఆ రైతు బంధుని కూడా ఇప్పటి వరకు సగం మంది రైతులకు కూడా ఇయ్యలేని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో రైతాంగం ఎదుర్కొంటా ఉంది. దయచేసి అంటే ఇన్ని మాయమాటలు చెప్పిన ప్రభుత్వాన్ని ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలందరూ కూడా ఎంతో అంటే చాలా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. ఎప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్న సందర్భం ఇది. అందరూ కూడా ఆలోచన చేయాలి. మండల పరిధిలో కానీ రాష్ట్ర పరిధిలో కానీ ప్రజలందరూ ఆలోచన చేయండి. మాయమాటలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి పార్లమెంట్ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ ద్వారా దాదాపు ఇరవై ఐదు లక్షల కుటుంబాలను రోడ్డున పడేసేటువంటి కుట్ర చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలకు నియోజకవర్గ కా కేంద్రంలో ధర్నా కార్యక్రమాలకు పిలిపించడం జరిగింది. దానిలో భాగంగా ఈ పాలమూరు జిల్లాలో ఎలక్షన్ కోడ్ కారణంగా ఎక్కడికెక్కడ ప్రతి మండల కేంద్రంలో కూడా పార్టీ నిర్ణయం మేరకు ప్రెస్ మీట్ నిర్వహించి ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు ఏదైతే మాట చెప్పిందో ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చినటువంటి బీఆర్ఎస్కు వీఆర్ఎస్ ఇస్తే తప్ప మీకు న్యాయం జరగదని ఆ రోజు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు లక్షల కుటుంబాల రక్తం తాగుతుంది ఈ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వీళ్ళు స్వయంగా చెప్పారు. ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు గుదిబండగా మారినటువంటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ను వెంటనే బేషరతుగా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ప్రజలను మభ్యపెట్టడానికి ఇచ్చారా, ప్రజలను మోసగించడానికి ఇచ్చారా, వాళ్ళ రక్తం తాగడానికి ఆ మాట ఏ రోజైతే మీరు అన్నారో ఆ మాటను మీరన్న మాటనే మీరు వెనక్కి తీసుకొని ఆ ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు వెసులుబాటు కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మూసాపేట మండల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్ని రకాల అబద్ధాలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. మీరు చెప్పినటువంటి హామీని మీరు నిలబెట్టుకోండి. ఇరవై ఐదు లక్షల కుటుంబాలు ఈరోజు వాళ్ళు కొన్న ప్లాట్లను ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న లేఅవుట్లలో ఇల్లీగల్గా చేసినటువంటి లేఅవుట్లలో ఆల్రెడీ డబ్బులు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్లకు మీరు డబ్బులు వసూలు చేసేటువంటి క్రియ ఏదైతుందో వాటిని మీరు వెంబడే ఉప ఉపసంహరించుకొని ఈ తెలంగాణ ప్రజలకి మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోతే రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎన్ని రకాల హామీలు ఇచ్చారు, ఎన్ని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు, వాటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అన్నీ గమనిస్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను మూడు నెలలనే వాళ్ళకు అర్థమైపోయింది మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఇప్పటికైనా రైతులను మోసగించిన మీరు, ప్రజలను మోసగించిన మీరు, ఎల్ఆర్ఎస్ పేరుతో ఇప్పుడు ఇరవై ఐదు లక్షల కుటుంబాలను మోసగించిన మీరు వెంటనే బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఎల్ఆర్ఎస్ ఉచితంగానే వాళ్ళకు రిజిస్ట్రేషన్లు చేయవలసిందిగా మేము మూసాపేట బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై ఆలన్న.
జై ఆలన్న.